Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అనేది మీకు పోస్ట్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా అతి భారీగా ఈ ప్రాబ్లం అయితే టమోటా తోటలు అన్నీ కూడా ఫేస్ చేస్తున్నాయి. అండ్ అంటే లైట్గా అంటే కొన్ని తోటలు మాత్రమే మంచిగా ఉన్నాయి. అండ్ దాదాపుగా ఎక్కువ తోటలు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాయండి. అండ్ ఈ ఏరియా వచ్చేసి కనగనపల్లి ఏరియా అండి. అక్కడ ఉన్నటువంటి కొన్ని విలేజెస్లో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంది. అంటే పంట గ్రోతింగ్ లేదు అండ్ ఈల్డింగ్ కూడా లేదు. అండ్ మీరే చూస్తున్నారు, చాలా అంటే చాలా ప్రాబ్లంతో ఉన్నాయన్నమాట ఈ తోటలు అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా వరకు టమోటా తోటలు అనేది ఎండిపోతున్నాయండి, కింద నుంచినే ఎండుకుంటూ వస్తున్నాయన్నమాట. ఇది మీకైతే తెలిసి ఉంటుంది ఏమి ప్రాబ్లము అనేది. సో ఈ విధంగా ఉన్నాయి. అండ్ తక్కువగా మాత్రమే మంచి తోటలు ఎక్కడో రేర్గా ఉన్నాయండి. మొన్న ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను చూడండి, అంటే కనగనపల్లి మండలం అండ్ ముత్తుకుంట్ల విలేజ్. సో ఆ విలేజ్లో ఆ తోట అనేది మంచిగా ఉంది. అండ్ అలా కొన్ని తోటలు మాత్రమే మంచిగా ఉన్నాయి, ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాయండి మా ఏరియాలో అని కొంతమంది ఫార్మర్స్ అయితే మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటే మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదా కామెంట్ సెక్షన్లో కానీ షేర్ చేయండి. Thank you.